ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మహిళలకు కేంద్రం గుడ్ న్యూస్ చెప్పింది. మరి ఏంటి ఆ గుడ్ న్యూస్ అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మరి వివరాలకు వెళ్ళిపోదాం. మూడోసారి కేంద్రంలో పగ్గాలు చేపట్టిన ఎన్డీఏ సంక్షేమ పథకాలపై దృష్టి పెడుతోంది. ఇటీవల బడ్జెట్లో సైతం సంక్షేమ పథకాలకు పెద్దపీట వేసింది. ఎన్డీఏ సర్కార్ మహిళలకు గుడ్ న్యూస్ చెప్పింది. ఎన్డీఏ టూలో ప్రారంభించిన ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకం అమలుకు కార్యాచరణ చేపట్టింది. లోక్సభ ఎన్నికల ముందు ఈ పథకాన్ని ప్రవేశపెట్టారు. ఎన్నికల కోడ్తో అప్పట్లో అప్లికేషన్లు స్వీకరించే ప్రక్రియ ముందుకు సాగలేదు. తాజాగా వీటిపై కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. ఎన్డీఏ సర్కార్ మహిళలకు గుడ్ న్యూస్ చెప్పింది. ఎన్డీఏ టూలో ప్రారంభించిన ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకం అమలు అమలుకు కార్యాచరణ చేపట్టింది. లోక్సభ ఎన్నికల ముందు ఈ పథకాన్ని ప్రవేశపెట్టారు. ఎన్నికల కోడ్తో అప్పట్లో అప్లికేషన్ స్వీకరించారు. ప్రక్రియ ముందుకు సాగలేదు. తాజాగా వీటిపై కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. విశ్వకర్మ లోన్లు మంజూరు కార్యాచరణ చేపట్టింది. వివిధ వృత్తుల వారికి యంత్రాలు, పనిముట్లు కొనుగోలు చేసేందుకు కేంద్రం ఆర్థిక సాయం అందిస్తోంది. మరి ఉచితంగా కుట్టు మిషన్లు, మహిళలకు కుట్టు మిషన్ కొనుగోలు చేసేందుకు విశ్వకర్మ పథకంలో ఆర్థిక సహాయం అందిస్తున్నారు. ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకంలో భాగంగా కుట్టు మిషన్ కొనుగోలేందుకు పదిహేను వేల రూపాయలు అందిస్తారు. మరి ఈ నగదు లబ్ధిదారుల ఖాతాలో కేంద్రం జమ చేస్తుంది. దీంతో పాటు ఒక వారం ట్రైనింగ్ ఇస్తారు. ట్రైనింగ్ సమయంలో రోజుకు ఐదు వందల రూపాయల చొప్పున చెల్లిస్తారు. కుట్టు మిషన్ కొనుగోలు తర్వాత అతి తక్కువ వడ్డీకి లక్ష రూపాయల రుణం అందిస్తారు. ఈ లోన్ను పద్దెనిమిది నెలల్లో తిరిగి చెల్లిస్తే మరో రెండు లక్షల రూపాయల లోన్ ఇస్తారు. అయితే మరో లోన్ పొందవచ్చు. దానిని ముప్పై నెలలలో తిరిగి చెల్లించాల్సి ఉంటుంది. కుట్టు మిషన్ కొనుక్కునేవారు షాప్ పెట్టుకోవడానికి కూడా కేంద్రం లోన్ ఇస్తుంది. మరి ఇది ఎలా వెరిఫికేషన్ చేస్తున్నారు అనేది, ఎలా దరఖాస్తు చేస్తారనేది చూసేద్దాం. గతంలో కుట్టు మిషన్లకు దరఖాస్తు చేసుకున్న వారి వివరాలు వెరిఫికేషన్ ప్రక్రియ కొనసాగుతుంది. ఏపీలో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల పిఎం విశ్వకర్మ పథకానికి దరఖాస్తు చేసుకున్న వారి వివరాలు ఇంటింటికి తిరిగి వెరిఫై చేస్తున్నారు. కుట్టు మిషన్ కోసం దరఖాస్తు చేసుకు చేసుకున్న మహిళలు ఎక్కడ నేర్చుకున్నారు, ట్రైనింగ్ తీసుకున్నారా, గతంలో లోన్లు తీసుకున్నారా అనేది చూస్తున్నారు. అయితే మరి దరఖాస్తు ఏ విధంగా చేయాలి? ఉచిత కుట్టు మిషన్లు కోసం అప్లై చేసుకున్న వాళ్ళు భారతీయులై ఉండాలి. ఇప్పటికే కుట్టు పనిలో అనుభవం కలిగి ఉండాలి. వయసు పద్దెనిమిది ఏళ్ళు పైబడి ఉండాలి. దరఖాస్తు చేసుకునేందుకు ఆధార్ కార్డ్, అడ్రస్ వివరాలు, గుర్తింపు కార్డు, కుల ధృవీకరణ పత్రం, పాస్పోర్ట్ సైజ్ ఫోటోతో పాటు బ్యాంక్ పాస్బుక్, మొబైల్ నెంబర్ కలిగి ఉండాలి. ముందుగా ఈ వెబ్సైట్ని సందర్శించాలి. అయితే ప్రాసెస్ పూర్తయిన తర్వాత వెరిఫికేషన్ చేస్తారు. ఈ ప్రక్రియ పూర్తయిన తర్వాత ట్రైనింగ్కు పిలుస్తారు. ట్రైనింగ్ పూర్తయిన తర్వాత సర్టిఫికేట్ ఇస్తారు. అనంతరం కేంద్ర ప్రభుత్వం మీ బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేస్తుంది. ఆ నగదులో మీరు కుట్టు మిషన్ ఆ నగదుతో మీరు కుట్టు మిషన్ కొనుగోలు చేసుకోవచ్చు. అనంతరం బ్యాంక్ మీకు లోన్ సదుపాయం కూడా కల్పి అతి తక్కువ వడ్డీకి మూడు లక్షల రూపాయల వరకు సీఎం విశ్వకర్మ పథకంలో లోన్ పొందవచ్చు.